Friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. నా పేరు సురేష్ కుమార్ అండి. మా ఊరు నూజివీడు, విజయవాడ పక్కన ఉన్న నూజివీడు అండి. ఒకప్పుడు ఇది కృష్ణా జిల్లాలో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఏలూరు డిస్ట్రిక్ట్. మీ ఎవరి దగ్గరైనా కాయిన్స్ ఉన్నట్లయితే మీరు నా నెంబర్కి వాట్సాప్ పెట్టండి. నాకు ఖాళీ ఉన్నప్పుడు నేను వాటిని చెక్ చేయడం అయితే జరుగుతుంది. అంతకుముందు చాలామంది నాకు కాల్ చేసేవాళ్ళండి. కానీ ఫోన్ కాల్స్ అనేవి ఎక్కువ మాట్లాడడం అనేది అయితే నాకు అసలు కుదరటం లేదు. అందుకనే నేను నా ఫోన్ని ఫ్లైట్ మోడ్లో పెట్టి స్విచ్ ఆఫ్లో ఉంచుతున్నామండి. ఎందుకంటే కొంతమంది ఫోన్ చేసి బాగా ఇసికిస్తూ ఉంటారండి. వాళ్ళకి మనం చెప్పేది అర్థం కాదు. కొంతమంది కాయిన్స్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా సరిగ్గా తెలియదండి. వాళ్ళు మనం చెప్పేది కూడా వీడియోలో ఏమీ కూడా వింటలేదండి. జస్ట్ కాయిన్లు ఎవరైనా కొంటారా, వాళ్ళ నెంబర్ ఉందా, ఆ నెంబర్ తీసుకోవడం, వాళ్ళకి ఫోన్ చేయడం మాత్రమే చేస్తున్నారు. కానీ మేము ఆ వీడియోలు చేసేది ఎందుకంటే ఎవరైనా కాయిన్ల గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు, వాళ్ళకు కూడా నాలెడ్జ్ అవసరం అని మేము వీడియోలు అనేవి అయితే చేయడం జరుగుతుంది. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే జస్ట్ ఎవరైనా కాయిన్లు కొంటారా, వాళ్ళ నెంబర్ ఏంటని చెప్పి ఆ నెంబర్ మాత్రం చూస్తున్నారు, ఆ నెంబర్కి ఫోన్ చేస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే మనం వీడియోలో చెప్పిన ఏ కాయిన్ గురించి తెలియదు. మళ్ళీ వాళ్ళ కాయిన్లన్నీ ఫోటోలు పెడుతున్నారు, ఇది ఎంత రేట్ అని అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పాలంటే ఇబ్బంది అండి. మీ దగ్గర ఉన్న కాయిన్లను మీరు ఒక్కో కాయిను నీట్గా ఫోటో తీసి పెట్టాలండి, మాకు వాట్సాప్ పెట్టాలి. నా ఫోన్ నెంబరు ఇదే, వాట్సాప్ నెంబరు కూడా ఇదేనండి. కొంతమంది అయితే ఫోన్ చేసి ఇది మీ ఫోన్ నెంబరా, మీ పేరేంటి, మీ ఊరేంటి అన్నీ అడిగి మళ్ళీ మీకు ఈ నెంబర్కి వాట్సాప్ ఉందని కూడా అడుగుతూ ఉంటారండి. అందుకనే నాకు ఎక్కువసేపు మాట్లాడడం అంటే చికాకు వచ్చేసింది. ప్రతి ఒక్కరికి కూడా మీ పేరేంటి, మీ ఊరేంటి ఇవన్నీ చెప్పి మళ్ళీ మీ వాట్సాప్ నెంబర్ ఇదేనా ఇవన్నీ చెప్పాలంటే కొంచెం రోజుకు ఒక 50 మంది ఫోన్ చేస్తున్నప్పుడు అందరికీ సమాధానం చెప్పాలంటే ఎవరికైనా కూడా ఇబ్బందేనండి. అందుకని మేమేం చేస్తున్నామంటే వీడియోలు చేస్తున్నాను. ప్లస్ నేను నా వాట్సాప్ నెంబర్ ఇదే అని కూడా వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. మీ ఎవరి దగ్గరైనా కాయిన్లు ఉన్నట్లయితే మీ దగ్గర ఉన్న కాయిన్లు మీరు మాకు వాట్సాప్ చేయండి. మీరు వాట్సాప్ చేసేటప్పుడు ఒక్కో కాయిన్ మాత్రమే మాకు వాట్సాప్ చేయాలండి. ఇలా ఒక్కో కాయిన్ పట్టుకుని దాన్ని నీట్గా కింద పెట్టి లైటింగ్ ఉన్నప్పుడు, నైటు లైటింగ్లో తీయొద్దండి, డే టైం కానీ ఇలా వెలుతురున్నప్పుడు కానీ ఆరు బయట మీరు ఏం చేస్తారంటే ఒక్కో కాయిన్ నీట్గా ఫోటో తీసి ఆ కాయిన్ని మాకు ఫోటో పెట్టినట్టయితే ఏ కాయిన్ ఎంత రేట్ ఉంటుందో నేను మీకు చెప్పడం జరుగుతుంది. చాలామంది అన్ని కాయిన్లు పెడతాం వాటి రేట్లు చెప్పండి అంటే కుదరదండి. కాయిన్లకి మింటి మార్కులు అనేవి చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఇక్కడ మనకి నెహ్రూ గారి కాయిన్ ఉంది. ఈ నెహ్రూ గారి కాయిన్లో మనకి మింట్ మార్కులు ఉంటాయండి. ఇది నెహ్రూ గారి కాయిన్. ప్రతి కాయిన్కి కూడా మనకి 4 రకాల మింట్ మార్కులు ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి కాయిన్కి కూడా 4 రకాల మింట్ మార్కులు అనేవి ఉంటాయి. కొన్ని కాయిన్లకైతే ఫారిన్ మింట్ మార్కులు కూడా ఉంటాయండి. నెక్స్ట్ సుభాష్ చంద్రబోస్ కాయిన్. ఈ సుభాష్ చంద్రబోస్ కాయిన్ ఇది 1997 కాయిన్ అండి. కానీ సుభాష్ చంద్రబోస్ కాయిన్లలో 1996 కాయిన్ మాత్రమే విలువైనది. చాలామంది తెలియక సుభాష్ చంద్రబోస్ కాయిన్ ఉంది మా దగ్గర, దీనికి 6,000 వస్తాయి, 7,000 వస్తాయి అనుకుంటారండి. అదంతా కూడా తప్పండి. సుభాష్ చంద్రబోస్ కాయిన్లలో కేవలం 1996 సంవత్సరం కాయిన్ మాత్రమే విలువైంది. ఈ 97 కాయిన్లు అనేవి నార్మల్ కాయిన్స్ అండి. ఈ 97లో స్టార్ కాయిన్ అనేది కండిషన్ బాగుంటే, యుఎన్సి కండిషన్లో ఉంటే సుభాష్ చంద్రబోస్ హైదరాబాద్ మింట్ కాయిన్కి 100 రూపాయలకి ఒక కాయిన్ బయట కొంటున్నారండి. దాని కండిషన్ బాగోపోతే 25 నుంచి 30 రూపాయలకి కొంతమంది కొనేవాళ్ళు ఉన్నారు. సుభాష్ చంద్రబోస్లో కేవలం 1996 కాయిన్ మాత్రమే విలువైనది. ఇది 97 కాయిన్ అండి. ఇది నార్మల్ కాయిన్, అంటే కామన్ కాయిన్ కేటగిరీలో ఉంటుంది. నెక్స్ట్ మనకి Deshbandhu Chittaranjan Das coin. Deshbandhu Chittaranjan Das coin. ఈ కాయిన్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇది 1998వ సంవత్సరం కాయినేనండి. చాలామంది కూడా పాత వీడియోల్లో మీ దగ్గర చిత్తరంజన్ దాస్ కాయిన్ ఉంటే మీకు 30,000 వస్తాయి, 50,000 వస్తాయి అనుకుంటే వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న ప్రతి ఒక్క కాయిన్కి కూడా అంత డబ్బులు వస్తాయి అని భ్రమపడుతున్నారండి. అదైతే అబద్ధం అండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న coin Chittaranjan Das coin, normal coin. దీనిపైన ఉన్న మింట్ మార్కు, దీనిపైన ఎటువంటి మింట్ మార్కు కూడా లేదండి. ఎటువంటి మింట్ మార్కు లేదంటే ఇదేంటంటే కలకత్తా మింటు. మనకి జనరల్గా ఎక్కువ జనరల్ సర్క్యులేషన్లో ఎక్కువ ఉన్న మింట్లు ఏంటంటే Calcutta mint, Bombay mint, Noida mint, Hyderabad mint. Hyderabad mint అంటే దీనిపైన స్టార్ ఉండాలండి. ఇప్పుడు ఈ 1998 చిత్తరంజన్ దాస్ కాయిను కేవలం స్టార్ మార్క్ అంటే హైదరాబాద్ మింట్ కాయిన్ మాత్రమే విలువైంది. మిగతా అన్నీ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి. అంటే ఆ కాయిన్లు అనేవి 5 నుంచి 10 రూపాయల ధరలో ఉంటాయండి, అంటే తీసుకునే వాళ్ళని బట్టి. ఇప్పుడు కామన్ కాయిన్లు కూడా తీసుకునే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారండి. అంతకుముందు తీసుకున్నారంట, వాళ్ళు కూడా చాలా వరకు ఎక్కువ కాయిన్లు తీసుకున్నారంట. ఇక ఎవరి దగ్గర తీసుకొని అంటున్నారు.
కానీ మనకి ఒక బయ్యర్ మాత్రం సర్లే తీసుకుందాం, తీసుకున్న వాటిని మనం ఉంచుదాం, తర్వాత రేట్ వస్తే అమ్ముదాం, లేదా అలా ఉంచేద్దామని ఒక ఆయన మాత్రం ప్రజెంట్ కామన్ కాయిన్లు కూడా తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఈ కామన్ కాయిన్లు ఆయన కొనే రేటు బొమ్మల కాయిన్లు 2 రూపాయల కాయిన్ 5 రూపాయల నుంచి 6 రూపాయలు, అంతకన్నా ఎక్కువ రేటు కొనట్లేదండి. అదే ఆ కాయిన్ అనేది యుఎన్సి కండిషన్లో ఉంటే, సపోజ్ ఈ చిత్తరంజన్ దాస్ కాయినే ఉంది, ఇలాంటి సేమ్ కాయిన్, ఇది యుఎన్సి కండిషన్ అంటే దీనిపైన ఎటువంటి మరకలు ఇలాంటివి ఏమీ లేకుండా యుఎన్సి కండిషన్లో ఉంటే ఈ కాయిన్ని 100 రూపాయలకు కూడా కొనేవాళ్ళు ఉన్నారు. అంటే కాయిన్ కండిషన్ అనేది చాలా నీట్గా ఉండాలి. యుఎన్సి అంటే మీలో చాలామందికి యుఎన్సి కాయిన్లు అంటే తెలీదు. నేను నెక్స్ట్ వీడియోలో యుఎన్సి కాయిన్లు అనేవి ఎలా ఉంటాయో చూపిస్తానండి.